Hi friends, hello, welcome back to our channel himapavan vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా పిల్లలకి పండగ కోసం షాపింగ్ చేశాం కదా, ఏమేమి బట్టలు తీసుకున్నామో మీకు కూడా అయితే చూపిస్తున్నాను. ఆల్రెడీ షార్ట్ అయితే ఎప్పుడో పోస్ట్ చేశాను. ఇంకా ఈ లాంగ్ పోస్ట్ చేయడం అసలు కుదరలేదు. ఇంకా పండగ కోసం మేమైతే 1 వీక్ ముందే అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా పండగ పనులు, ఊర్లు వెళ్ళడం ఇవే సరిపోయిన వీడియో ఎడిటింగ్ అయితే అస్సలు కుదరలేదు. ఇంకా ఊరికి వెళ్ళామంటే ఆ పిల్లల్ని చూసుకోవడం, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, అక్కడ ఊర్లు తిరగడం, ఇంకా ఎప్పటికొస్తామో తెలియదు కదా. ఉన్న రోజులు హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేసేసాను. ఫోన్ చూడ్డానికి కూడా టైం దొరకదు, అంత బిజీ అయిపోతాను. ఇంకా నేను వచ్చేసి పిల్లలకి ఫెస్టివల్కి అయినా లేదంటే ఏ ఫంక్షన్స్ ఉన్నా సరే కొన్ని రోజులు ముందు నుంచే ఇంకా ఆలోచిస్తాను, ఎలాంటి బట్టలు తీసుకోవాలి, ఎలాంటివి అయితే బాగుంటాయి అని చెప్పేసి ఒక ప్లాన్ చేసుకుంటాను. ఇంకా ఈసారి వచ్చేసి ఇంకా వాల్యూ జోన్ అండ్ అలాగే ఆన్లైన్ కొన్ని షాప్స్లో కూడా తీసుకున్నాము బయట. నేను వచ్చేసి ఎక్కువ వాళ్ళ కంఫర్ట్ అయితే ఆలోచిస్తాను. ముందు వాళ్ళకి కాదు, నాకు ఇష్టం ఉండదు ఎక్కువ వర్కులున్న డ్రెస్సులు అలాంటివి అయితే నాకు నచ్చదు. పార్టీ వేర్ అలాంటివి ఎక్కువగా నేను తీసుకొని ఎక్కువ డైలీ వేర్కి యూజ్ అవ్వాలి అలాంటి టైప్ అయితే తీసుకుంటాను. మళ్ళీ షర్ట్స్ వచ్చేసి నాకు అస్సలు నచ్చదు, అందుకని చెప్పేసి పిల్లలకి ఎక్కువ టీ షర్ట్స్ టైపే తీసుకుంటాను. ఇంకా రేర్ ఎవరన్నా బట్టలు కొనడము లేదంటే ఎప్పుడన్నా ఒకసారి బాగుంది అనుకుంటే తప్ప షర్ట్స్ అయితే అసలు తీసుకోను. ఇంకా ఎక్కువ టీ షర్ట్స్ ప్రిఫర్ చేస్తాను. నాకైతే చాలా ఇష్టం టీ షర్ట్స్ వేస్తే బాగుంటారని చెప్పి అయితే అనిపించుద్ది. చిన్నప్పటి నుంచి అంతే, డైలీ వేర్ కూడా టీ షర్ట్సే వాడతాను నేను వచ్చేసి. ఇంకా ఈ వీడియో షూట్ చేయడం నాకైతే ఇంకా భోగి పండుగ రోజు అయితే కుదిరింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర భోగి పండుగ రోజు అయితే షూట్ చేస్తున్నాను అలా సింపుల్గా. మా చిన్ను అయితే నా పక్కనే కూర్చున్నాడు, వినయం ఆడుతూ ఉన్నాడు. ఆల్రెడీ ఇంకా భోగి పండుగ కదా, మార్నింగ్ వచ్చేసి వేసేసాను. అదిగోండి మా చిన్ను వేసుకున్నాడు కదా green colour T shirt and నిక్కరు, ఇద్దరికి ఒకటి ట్విన్నింగ్ అయితే తీసుకున్నాను సేమ్ భోగి రోజుకి. ఇంకా కొంచెం పెద్ద అయ్యారనుకోండి వాళ్ళ ఇష్టమే కదా, ఇప్పుడు వచ్చేసి మన ఇష్టం, అందుకని చెప్పేసి ఎక్కువ ట్విన్నింగ్ అయితే ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి అలా టీ షర్ట్ అండ్ నిక్కర్ అలా ఆ టైప్ అయితే తీసుకున్నాను. ఇంక ఈవినింగ్ వచ్చేసి పిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదా, అందుకోసం అని చెప్పేసి పంచా కుర్తా అయితే తీసుకున్నాము. ట్రెడిషనల్ వేర్ బాగుంటుందని చెప్పేసి మా చిన్నుకి పుట్టిన దగ్గర నుంచి భోగిపళ్ళు పోస్తాను, అప్పటి నుంచి ఇలా పంచా కుర్తానే వేస్తున్నాను. ఒక్క సంవత్సరం మాత్రం టీ షర్ట్ అండ్ నిక్కర్ వేశాను. ఇంక అందుకని చెప్పేసి ఈసారి పిల్లలకి రెండు అయితే ఆన్లైన్లో తీసుకున్నాను. మరీ ఎక్కువేం కాదు, పర్లేదు బాగానే వచ్చినాయి మన బడ్జెట్లోనే. ఇంకా మేము వచ్చేసి పిల్లలకి ప్రతి పండగకి బట్టలు తీసుకున్నాము. మరీ హై రేంజ్ కాకుండా అలా మరీ తక్కువ కాకుండా మాకున్న బడ్జెట్లో మాకు నచ్చినవి అయితే తీసుకుంటూ ఉంటాము. నా చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు ప్రతి పండగకి తీసుకునేవాళ్ళు, అందుకని చెప్పేసి మేము కూడా మా పిల్లలకైతే తీసుకుంటున్నాము. ఇంకా మా పిల్లల కోసం ఆలోచించినంత నేను నా కోసం కూడా ఆలోచించుకునేదాన్ని కాదు. పెళ్లి కాకముందు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్తే అక్కడ చూపిస్తారు కదా, ఆ చూపించిన వాటిలో ఒకటి రెండు తీసుకోవడం వచ్చేయడం అంతే. అలా మా పిల్లల విషయంలో అయితే ముందు నుంచి ఆలోచిస్తూ ఉంటాను, ఏం తీసుకోవాలి, ఎలాంటివి తీసుకోవాలి, ఏది వాడితే బాగుంటుంది అని చెప్పేసి అంతలా అయితే ఆలోచిస్తున్నాను. చాలా చేంజ్ అయిపోయానని చెప్పి అయితే అనిపించుద్ది నాకు వచ్చేసి. ఇంకా పెళ్ళైన తర్వాత ఎవరైనా అంతే కదా, ప్రతి మదరు అలానే పిల్లల కోసమే ఆలోచిస్తారు. ఇంకా ఆ భోగి పండుగ రోజు కోసం అయితే అలా ఇద్దరిద్దరికి చెరొక రెండు జతలు తీసుకున్నాము. ఇంకా ఇది వచ్చేసి పండుగ రోజు కోసం మా చిన్నుకైతే జీన్స్ ప్యాంటే కావాలంటే ఫుల్ ఏడుస్తున్నాడు, అందుకని చెప్పేసి ఇంకా విడివిడిగా తీసుకున్నాము జీన్స్ అండ్ షర్ట్.
అది జీన్స్ పెన్సిల్ కట్ కాదు, జర్కో ఏదోనంట, నాకు కూడా తెలియదు. ఇంకా అది బాగా నచ్చిందని చెప్పి ఏడుస్తున్నాడు. ఇంకా అందుకని చెప్పి అదైతే తీసుకున్నాము. ఆ షర్ట్ అయితే చూడడానికి బాగుంది కానీ అంత లుక్ రాలేదు, వేస్తే కొంచెం తేలిపోయిందని చెప్పి అయితే అనిపించింది. నేను పిక్స్ కూడా యాడ్ చేస్తాను పిల్లలకి వేస్తే ఎలా ఉన్నాయా అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు చూపించాను కదా, అదైతే మా విన్నుది. మా విన్నుకైతే అసలు బట్టలే దొరకవండి, ఎంత టైం పడుతుందో. వాడేమో ఏజ్కి తగ్గ బరువు లేడు, ప్రతిదీ లూజ్ అయిపోతుంది. కానీ మా చిన్నుకైతే భలే ఫాస్ట్గా సెలక్షన్ అయితే అయిపోతుంది. మా చిన్నుకి ఏదేసినా సెట్ అవుద్ది, మా విన్నుకి ఏదేసినా లూజ్గానే ఉంటుంది. ఈసారి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయినాయి మా విన్నుకి, చాలా బాగా అనిపించింది పండగ బట్టలు మాత్రం. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అవి వచ్చేసి భోగి పండుగ కనుమ పండుగ కోసం అయితే తీసుకున్నాను. 3 రోజులు ఉంటుంది కదా పండుగ, లాస్ట్ రోజు ఇంకా ఈ రెండు వేద్దాము. టీ షర్ట్ అంటే జీన్స్ నిక్కర్ చాలా బాగా లుక్ వచ్చినాయి అసలు. కానీ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే అనిపించింది నాకు, ఏంటి బ్లూ థీమ్ లాగా అన్ని బ్లూనే తీసుకున్నామని చెప్పేది అనిపించింది. కానీ వేసినప్పుడు కూడా అలా కనిపెట్టలేకపోయాను బ్లూ కలర్ అని చెప్పేసి. చూడడానికైతే చాలా బాగుంది 3 డేస్ పిల్లలకి. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఇంకా సూట్ అయితే తీసుకున్నాను. జనవరి 23కి మా విన్ను బర్త్డే ఉంది, ఆల్రెడీ అయిపోయిందిలేండి. ఆ రోజైతే వేసాను, చాలా బాగుంది. ఈసారి బట్టలు మా విన్నుకి చాలా పర్ఫెక్ట్గా అనిపించినాయి, చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే సింపుల్గా ఇలా అయితే తీసుకున్నాము పిల్లల కోసం. ఇంకా ఇంకో 2 జతలు పెండింగ్ ఊర్లో అయితే తీసుకున్నాను, అవైతే చూపించలేదు మీకు. ఇంకా నా కోసము కూడా తీసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఈ సంవత్సరం తీసుకోలేదు, ఎందుకంటే నేను పండగకి రాను కదా అని చెప్పేసి. ఇంకా మేమైతే ఇలా అయితే తీసుకున్నాము. మీరు ఎలా తీసుకున్నారో నాకైతే కమెంట్ చేయండి. ఇంకా పండగ వ్లాగ్స్ అన్నీ వస్తాయి, అస్సలు మిస్ అవ్వద్దు, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.